నమస్తే, welcome to G1 news. నేను తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ముగిసిన జలశక్తి మంత్రిత్వ శాఖ ఉన్నత స్థాయి సమావేశం. ఏపీ తెలంగాణ జల వివాదాలపై కొనసాగిన చర్చ. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. మేడిగడ్డ బ్యారేజ్ పై రేవంత్ చర్చకు రావాలి. బనకచర్ల ప్రాజెక్టుపై సోమవారంలోపు కమిటీ ఏర్పాటు. మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ సమావేశం ముగిసింది. ఏపీ తెలంగాణ మధ్యనున్న జల వివాదాలపై చర్చించేందుకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి శ్రమశక్తి భవన్లో సమావేశమయ్యారు. దాదాపు గంటన్నర సేపు సాగిన ఈ సమావేశంలో ఏపీ నిర్మించ తలపెట్టిన పోలవరం, బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుతో పాటు తెలంగాణ ప్రతిపాదించిన 10 అంశాలపై ఇరువురు సీఎంలు చర్చించారు. ఈ భేటీలో తెలంగాణ ముఖ్యంగా పలు అంశాలను జలశక్తి భేటీ ముందుంచింది. శ్రీశైలం జలాలను వేరే బేసిన్ కు తరలించకూడదు. సమ్మక్క సారక్క సహా పలు తెలంగాణ ప్రాజెక్టులకు తక్షణమే అనుమతులు ఇవ్వాలి. కృష్ణా ట్రిబ్యునల్లోని తెలంగాణ వాదనలకు ఏపీని ఒప్పించాలి. తుంగభద్ర నీటి తరలింపుపై చర్చించాలి. పోలవరం తరహా ఇచ్చంపల్లికి కేంద్రం నిధులు ఇవ్వాలి వంటి పలు అంశాలను సమావేశంలో చర్చకు తెచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కాగా ఈ సమావేశానికి సీఎంలతో పాటు ఇరు రాష్ట్రాల జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎస్లు, జలవనరుల శాఖ కార్యదర్శులు, ఇంజనీర్లు హాజరయ్యారు.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. BRS working president KTR CM Revanth రెడ్డికి మరో సంచలన సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డపై చర్చకు రావాలని ఛాలెంజ్ చేశారు. చర్చ మేడిగడ్డ మీదనే పెడదామని తెలిపారు. రేవంత్ కు దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించి కాళేశ్వరం ప్రాజెక్టును కూలేశ్వరం అని విమర్శించిన నాగార్జున సాగర్ కట్టపై కాకుండా మేడిగడ్డ వద్ద చర్చకు రావాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి ఇప్పటికే మేడిగడ్డ వద్దకు వెళ్లి సవాల్ విసిరితే రేవంత్ రెడ్డి చర్చ నుంచి పారిపోయారని అన్నారు. దిగజారుడు భాషలో మాట్లాడుతూ ప్రజలను ఏం పీక్కుంటారో పీక్కోండి అని రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.
ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి
ఢిల్లీ వేదికగా కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగిన తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మధ్య దీర్ఘకాలంగా నెలకొన్న జల వివాదాలపై చర్చలు సానుకూల వాతావరణంలో జరిగాయని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. ఈ సమావేశం అనంతరం రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టుపై సోమవారం లోపు ఒక కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి పాల్గొన్న ఈ భేటీని ఇరు రాష్ట్రాల సంబంధాల్లో ఒక కీలక ఘట్టంగా అభివర్ణించారు. మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు కొనసాగాయని తెలిపారు.
శ్రీశైలం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది తెలుగు జాతి సంపద. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ అత్యంత కీలకమైనటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో శ్రీశైలం ప్రాజెక్టుకి ఈ మధ్య కాలంలో ఏదైతే రిపేర్స్ విషయంలో కానీ రక్షణ విషయంలో కానీ ఏదైతే మరి అంటే ఏదైతే సిడబ్ల్యూసి ఏదైతే గైడ్లైన్స్ ఇస్తే ఇవ్వడం జరుగుతుందో, సిడబ్ల్యూసి రికమెండేషన్స్ ఏదైతే ఇవ్వడం జరుగుతుందో వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ శ్రీశైలం ప్లంజ్ పూల్ అదేవిధంగా రక్షణ చర్యలు కూడా వెంటనే చేపట్టి ఆ శ్రీశైలం ప్రాజెక్టుని అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవాలనేటువంటిది కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మూడవది, ఏదైతే ఈ యొక్క కృష్ణా నదికి సంబంధించినటువంటి బోర్డు ఏదైతే కేఆర్ఎంబి బోర్డు ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అమరావతిలో మరి అది ఉండేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే గోదావరి నదికి సంబంధించి జిఆర్ఎంబి బోర్డు ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రం హైదరాబాదులో ఉండేటువంటి విధంగా మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు.
తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్, చెస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు డాలర్స్ దివాకర్ రెడ్డిని 4వ Indian chess grand master Dhyan Chand award గ్రహీత అభిజిత్ కుమ్తే మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తుడా చైర్మన్ ను అభినందించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చెస్ అభివృద్ధికి డాలర్స్ దివాకర్ రెడ్డి ఎనలేని కృషి చేస్తున్నారని కొనియాడారు. దివాకర్ రెడ్డి సహాయ సహకారాలతో జిల్లా నుంచి జాతీయ, అంతర్జాతీయ చెస్ మాస్టర్లు ఎదిగారని గుర్తు చేశారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి ఔషాపూర్ గ్రామంలో వన మహోత్సవం 100 రోజుల ప్రణాళిక ఇంటింటికి మొక్కలు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా విచ్చేసి మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ రాజేష్, అనురాగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్టు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా దాంట్లో మా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి 100 రోజుల కార్యక్రమం అనేది మేము మొదలుపెట్టామండి. ఇప్పుడు దానిలో భాగంగా ఇప్పుడు వన మహోత్సవం మనం ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో నుంచి వెళ్ళి మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే దగ్గర దగ్గర 5000 మొక్కల దాకా మేము నాటడం జరిగిందండి. అది కాకుండా ఇప్పుడు ఈ రోజు వచ్చేసి మన ముఖ్య అతిథిగా మన రాధికా గుప్తా మేడం అడిషనల్ కలెక్టర్ గారు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మా మున్సిపల్ సిబ్బంది మరియు ఆర్పీస్ మరియు అనురాగ్ యూనివర్సిటీ విద్యార్థులు అందరం కలిసి అధిక సంఖ్యలో మొక్కలను నాటడం జరుగుతుందండి.
ఈ ప్రోగ్రామ్ను మీరందరూ విజయవంతం చేయాలి. అండ్ ఇప్పటి వరకు 5,000 దగ్గర నాటామండి. డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేసినాము. Thank you అండి వచ్చినందుకు. అండ్ మా సిబ్బంది తరపున కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్ గారు రాధికా గుప్తా గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం వనమహోత్సవం మేము 5,000 మొక్కలను నాటడం జరిగిందండి. దానిలో భాగంగా ఇప్పుడు అనురాగ్ యూనివర్సిటీ విద్యార్థులు, మా సిబ్బంది అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ను చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగిందండి. అందరికీ ధన్యవాదాలు.
ఇంటికి 5 మొక్కలు ఇచ్చారు కదా సార్, ఇంటికి
తరపున కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్ గారు రాధికా గుప్తా గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం వనమహోత్సవం మేము 5,000 మొక్కలను నాటడం జరిగిందండి. దానిలో భాగంగా ఇప్పుడు అనురాగ్ యూనివర్సిటీ విద్యార్థులు, మా సిబ్బంది అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ను
తిరుపతి పట్టణ అభివృద్ధి సంస్థ చైర్మన్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాలర్స్ దివాకర్ రెడ్డిని తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలోని ఎన్ఎంఆర్ ఉద్యోగుల అసోసియేషన్ సభ్యులు అధ్యక్షులు జయచంద్రబాబు, కార్యదర్శి సిద్ధయ్య యాదవ్ తదితరులు మర్యాదపూర్వకంగా కలిసి తుడా చైర్మన్ను ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. వర్సిటీలోని ఎన్ఎంఆర్ ఉద్యోగుల సమస్యలను తుడా చైర్మన్ దృష్టికి తీసుకుని వచ్చారు. వర్సిటీ వైస్ ఛాన్సలర్తో మాట్లాడి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామని తుడా చైర్మన్ హామీ ఇచ్చారని అన్నారు. Tirupati air bypass road Annamayya సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఓటో వస్త్ర దుకాణం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఓటో మేనేజింగ్ డైరెక్టర్ పోతిరాజ్ నూతన వస్త్ర దుకాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర పుణ్యక్షేత్రమైన ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి నగరంలో సరసమైన ధరలకు నాణ్యమైన వస్త్రాలను నగర ప్రజలకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే తిరుమల శ్రీవారి భక్తులకు అందించాలన్న సంకల్పంతో ఓటో వస్త్ర దుకాణంను తిరుపతి నగరంలో ప్రారంభించడం సంతోషకరమన్నారు. తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలు ఈ వస్త్ర దుకాణాన్ని సందర్శించి వారికి అవసరమైన నాణ్యమైన వస్త్రాలను అతి తక్కువ ధరలకే కొనుగోలు చేసుకోవచ్చని అన్నారు.
గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానం శృణ్వన్నాదివస్యేత సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణోదాం ధ్రువంతే రాజావరుణ ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంతరాష్ట్రం ధారయత. ధ్రువంతేన ఝావరణ రాజావరణ ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంతరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువమిదే ధ్రువం అయం మహాతస్య మహాతవస్తే సూర్యాదినాన్నవానాం గ్రహాణాం ధ్రువంతరాష్ట్రం మహోత్తమస్తే. ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంతరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువమిది ఫలసిద్ధిరస్తు. గవీనామవస్రవస్తమం బృహస్పదానం దృణ్వన్నాదవస్య పణోధేతధాతే తస్య ముహూర్త సుముఖాయ నమః. నారాయణమోస్తుతే. ధ్రువం దగ్గర రాష్ట్రం ధారయత ధ్రువం.
இது வந்து சென்னை பேஸ்டு கம்பெனி. இது வந்து 82nd, 82வது showroom in overall all over India. இது வந்து ஆந்திரா தெலுங்கானாவில் 13 ஸ்டோர், 13வது ஸ்டோரு. இதில் வந்து மெயினாக பார்த்தீங்கன்னா fashion shirts and denim and cotton trousers, formal trousers, T-shirts எல்லாமே இருக்குது. திருப்பதியில் வந்து இது வந்து ஆஸ்பீஷியஸ் டே இன்றைக்கி வந்து ஓப்பன் பண்ணியிருக்கோம். திருப்பதியில் வந்து இது ஃபஸ்ட்டு ஷோரூம் ஆக்சுவலாக. ஓகே,
తిరుపతి மக்கள் வந்து இது பண்ணி.
இது ஏர் பைபாஸ் ரோடில் இருக்கிற இந்த ஷோரூமுக்கு திருப்பதி மக்கள் வந்து எங்களுக்கு அமோக ஆதரவு கொடுக்க வேண்டும் என்று கேட்டுக்கொள்கிறேன்.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.